సూర్య న్యూస్కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
భూమి కోసం, భుక్తి కోసం, వెట్టిచాకిరి విముక్తి కోసం పోరాడి తెలంగాణ ప్రజల తెగువను, పోరాట స్ఫూర్తిని ప్రపంచానికి చాటిన నిప్పుకణిక మన తెలంగాణ వీర వనిత చాకలి ఐలమ్మ గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘన నివాళులు అర్పించిన మెదక్ జిల్లా బిజెపి పార్టీ అధ్యక్షులు వాల్దాస్ రాధా మల్లేష్ గౌడ్ గారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా అధ్యక్షులు గడ్డం శ్రీనివాస్ గారు, జిల్లా ప్రధాన కార్యదర్శి ఈర్ల రంజిత్ రెడ్డి గారు, మాజీ జిల్లా ప్రధాన కార్యదర్శులు MLN రెడ్డి విజయ్ కుమార్ గారు, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు గడ్డం కాశీనాథ్ గారు, యువ మోర్చా జిల్లా అధ్యక్షుడు సతీష్ గారు, ఓబీసీ మోర్చా జిల్లా నాయకులు శివ, జిల్లా నాయకులు లోకేష్ గారు, ఆకుల ప్రభాకర్ గారు, పట్టణ అధ్యక్షులు ప్రసాద్ గారు, హవేలీ ఘన్పూర్ మండల అధ్యక్షుడు శ్రీనివాస్, పట్టణ ప్రధాన కార్యదర్శి ఆంజనేయులు గారు, బిజెపి నాయకులు సుంకోజు రాజు, మధు లక్ష్మణ్ గౌడ్, చిరంజీవి వరప్రసాద్, శ్రీనివాస్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
మెదక్ జిల్లా బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో చాకలి ఐలమ్మ గారి వర్ధంతి ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కార్యక్రమంలో పాల్గొన్న బీజేపీ నాయకులకందరికీ కూడా పేరు పేరున నమస్కరిస్తూ, దున్నేవాడిదే భూమి, నువ్వు దొర ఏంటిది, దొర పీకుడేంటిది అనే రీతిలో చాకలి ఐలమ్మ గారు మరి రైతులను అదేవిధంగా రైతు కూలీలను ఏకం చేసి ఒక ఒక స్ఫూర్తితో మరి ఉద్యమ స్ఫూర్తితో ముందుకు పోయిన మహావీరనారి చాకలి ఐలమ్మ. ఆమె స్ఫూర్తిని మనమందరం కూడా తీసుకొని మనము ముందుకు పోవాలని కోరుకుంటూ, చాకలి ఐలమ్మ తెలంగాణకు చేసిన సేవలను గుర్తిస్తూ, మరి చాకలి ఐలమ్మ అప్పుడే ఒక ఉద్యమాన్ని మరి బడుగు బలహీన వర్గాల కోసము ఉద్యమాన్ని చేసిన వీ వీరనారి చాకలి ఐలమ్మను మనము ఎప్పుడు కూడా స్ఫూర్తిగా తీసుకొని ముందుకు పోవాలని చెప్పి మెదక్ జిల్లా బీజేపీ పక్షాన కోరడం జరిగింది.